ఈరోజు ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే కదా. సో ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే తరఫున ఆ యొక్క నేను ఒక చిన్న మాట నేను మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి స్నేహితులు కావాలి. చిన్ని పిల్లలకు స్నేహితులు కావాలి. వృద్ధాప్యంలో ఉన్నవారు కూడా స్నేహితులను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. వారి చిన్నప్పుడు విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఇంకా యవనస్తులకైతే ఇంకా మనం చెప్పలేము. చాలా ఇంకా వాళ్ళైతే ఇంకా ఒకరితో ఒకరు అంటుకుపోయినట్టు ఉంటా ఉంటారు. ఒక్కొక్కరైతే ఆ, కొంతమంది వాళ్ళ స్నేహాలు అయితే ఒకే కంచం ఒకే మంచం అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అంత స్నేహితులుగా ఉంటారు. సో స్నేహం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. స్నేహం అనే స్నేహాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడుతూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. స్నేహానికి చాలా టైం ఇస్తూ ఉంటారు కదా. మరి స్నేహితులు అనేవాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అని మనం చూసినట్లయితే, మన యొక్క కష్ట కష్టకాలంలో మనం చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడు అంటే మనకు ఒక హోప్గా ఉంటాడు, ఒక ఆశ. మనం తన దగ్గరికి వెళితే నాకు ఈ సమస్య తీరుతుంది, నాకు ఈ కష్టం తీరుతుంది అన్నట్టుగా అలాంటి ఫ్రెండ్స్ ఉంటూ ఉంటారు. ఇంకా కొంతమంది ఎలా ఉంటారు అంటే వాళ్ళకి అసలు ఇంకా ఏం చేయాలో తోచదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు, చాలా మనసు ఆ, వేదంతో వేదన పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక మంచి స్నేహితుడు ఎలా ఉంటాడు అంటే ఒక మంచి ప్రదేశంగా ఉంటాడు. సో తన దగ్గరికి వెళితే చాలు చాలా ప్రశాంతంగా ఉంటారు. తన దగ్గరికి వెళితే నా బాధలన్నీ తీరిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. తనతో నేను మాట్లాడుతూ ఉంటే నాకెంత సంతోషంగా ఉంటుందో అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదా. ఇంకా కొంతమంది మరి ఎలాంటి స్నేహితులు, కొంతమంది చాలా నిజాయితీ పరులుగా ఉంటారు. కొంతమంది చాలా స్నేహానికి విలువిచ్చి చాలా వారిని ప్రేమిస్తారు. ఏదైనా కష్టాన్ని పంచుకున్నప్పుడు వాళ్ళ గుండెల్లోనే దాచుకుంటూ ఉంటారు. దాచుకుని సమయం వచ్చినప్పుడల్లా అయ్యో నా స్నేహితుడు ఎలా ఉన్నాడు పరిస్థితి అని తన గురించి ఆలోచిస్తూ, ఒకవేళ మరి దేవుని బిడ్డలైన వారు ఏం చేస్తూ ఉంటారు అంటే అలాంటి స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి కొంతమంది స్నేహితులు ఉంటారు, ఎలా ఉంటారు అంటే పైకి చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళు నిజంగా ప్రాణం ఇచ్చేటట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క ప్రేమ పెదవుల మీద నుంచే వస్తూ ఉంటది. గుండెల్లో ఏమి ప్రేమ ఉండదు. వాళ్ళు ఎలా వెళ్ళిన వెంటనే పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్తూ ఉంటారు. వాళ్ళ కష్టాలు ఏదైతే పంచుకున్నాయో వా- పంచుకున్నారో ఆ కష్టాలకి ఇంకొక పది కలిపి ఇ- ఇతరులకి చెప్తూ ఉంటారు. సో ఎలాంటి స్నేహితులు మనకు వద్దమ్మా.
అలాంటి స్నేహితులుగా మనం స్నేహితులు మనకు ఉండకూడదు, మనము అలాంటి స్నేహితులుగా ఉండొద్దు. మనం ఎలాంటి వాళ్ళగా ఉండాలి అంటే ఒక నిజమైన స్నేహితుడిగా, వారికి ఒక నిరీక్షణ ఇచ్చే స్నేహితుడిగా, ఒక వాళ్ళ మన దగ్గరకు వస్తే వాళ్ళు మన దగ్గర ఒక ఆశతో వచ్చినప్పుడు ఆ ఆశను వారు తీర్చేటట్టుగా మనం ఉండాలి. వాళ్ళు ఎంతో సమస్యల్లో వచ్చినప్పుడు మన దగ్గరకు వస్తే చాలు, వాళ్ళకి ఎంతో నెమ్మది ఇచ్చేవారిగా మనం ఉండాలి. మన మన మాటలలో మన యొక్క హృదయంలో నుంచి వాళ్ళకి మరి ఆదరణ ఇచ్చేవారిగా, ధైర్యపరిచేవారిగా మనం ఉండాలి. అంతేకాని మనం వారిని మోసం చేసే స్నేహితులుగా మనం ఉండొద్దు. మరి నిజమైన స్నేహితులు ఈ భూలోకంలో ఎంత చూచినా వాళ్ళలో ఏదో లోపాలు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఒక స్నేహితుడు ఉన్నాడు, నిజమైన స్నేహితుడు. ఆ స్నేహితుడు తన ప్రజల కొరకు, తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు. ఇలాంటి స్నేహితులు ఎవరుంటారండి? మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు. ప్రాణం అంటే ఊరికనే ఏదో మింగేసేసి ఆత్మహత్య చేసుకునే అట్లాంటి ప్రాణం పెట్టడం కాదు. శరీరం అంతా కూడా నలగొట్టబడుతూ వచ్చింది. ఒక మంచి స్నేహితుల కొరకు ఆయన ఎలా ప్రాణం పెట్టారు అంటే, తన యొక్క మనం చేసిన తప్పిదాన్ని బట్టి మరియు ఆ యొక్క అపరాధాన్ని బట్టి ఆ స్నేహితుల కొరకు తను అణువణువున కొరడాలతో దెబ్బలే తింటూ వచ్చారు. శరీరం అంతా గాయపరచబడింది, శరీరం అంతా కూడా దున్నబడింది, తలలో ముళ్ళ కిరీటం, ఆయన రక్తం కారుస్తూ వచ్చినాడు. తనకున్న రక్తాన్ని అంతటినీ కూడా స్నేహితుల కొరకే తను ఆయన ఆ రక్తాన్ని తన కొరకు ధారపోసి ఉన్నాడు. అలాంటి మంచి స్నేహితుడు. ఇప్పుడు ఈ స్నేహితుడు ఏమంటూ ఉన్నాడంటే, నేను నీకు స్నేహితుడిగా ఉంటాను అని చెప్తూ ఉన్నాను. నిజానికి లోకంలో మనం చాలా మంచి స్నేహితులు కావాలని కోరుతూ ఉంటాం. క్లాసులో బాగా టాపర్తో మనం స్నేహం చేస్తే అబ్బా నాకు కూడా ఆ బుద్ధులు ఆ జ్ఞానం వస్తాది అని ఆలోచిస్తూ ఉంటాం. అలాగే లోకంలో ఒక కలెక్టర్ని కలుసుకోవడమో, లేదంటే పెద్ద పెద్ద వారిని కలుసుకోవడమో, మహా జ్ఞానవంతుల్ని, పండితుల్ని, సైంటిస్టుల్ని కలుసుకోవడమో, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నప్పుడు మనం వాళ్ళతో వాళ్ళని చూడటమే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటారు కదా. మన అధికారులు, రాజ్యాధికారులు మనం చూస్తూ ఉంటాం. మన యొక్క అంటే జిల్లా అధికారులే కానివ్వండి, కలెక్టర్స్ లేదంటే మరి యొక్క సీఎం కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళని, మరి పిఎం కానివ్వండి, ఇలాంటి పెద్ద వాళ్ళని కలవడం అంటే చాలా అరుదైన విషయం అని. ఒకవేళ కలిసితేనే మనం చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం. అందులోకి వాళ్ళు మనకి షేక్ హ్యాండ్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. ఒకసారి రాజీవ్ గాంధీ గారు మా ఇంటి ముందు నుంచి వెళ్తా ఉన్నారు. నేను అప్పుడు ఇంకా చాలా యవనంలో ఉన్నాను, మా పాప బాగా చిన్నది. సో ఆయన వస్తూ ఉన్నప్పుడు నేనే చేతులతో మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అన్ని బొక్కేగా చేసి నా పాపతో ఆయనకి నేను ఆ యొక్క బొక్కే ఇచ్చాను అనమాట. ఇచ్చి నాకు షివరింగ్ వచ్చేసింది. నేను అప్పుడు ఇంకా చిన్నదాని కాబట్టి బాగా షివరింగ్ వచ్చేస్తుంటే నేను ఇలాగా మన వెంటనే తిరిగిపోయాను. వెంటనే ఆయన నా వైపు నా చెయ్యి నా భుజం పట్టి నన్ను వెనకలాగి పాపను తీసుకుని ఆయన ముద్దాడారు. సో ఈ సందర్భం ఎంత సంతోషాన్ని ఇస్తుందో కదా మనకి. పెద్ద అధికారులు, రాజ్యాధికారులు మనతో కలిసి మాట్లాడడం, మనకు ఒక షేక్ హ్యాండ్ ఇవ్వడం, అలా మన మీద భుజం మీద చేయడం మనకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటారు. మరి అలాంటిది ఈ లోకంలో ఉన్న అధికారులు ఐదు సంవత్సరాలు, మహా అంటే పది సంవత్సరాలు అంత మాత్రమే వాళ్ళ అధికారం, వాళ్ళ యొక్క రాజరికం. తర్వాత మళ్ళా మళ్ళా వారు ఇంకొకరు ఎవరు వస్తూ ఉంటారు. సో అలాంటి వారి కొరకే, అలాంటి వారి యొక్క షేక్ హ్యాండే మనం ఎంతో ఇష్టపడుతూ ఉంటాం కదా, ఎంతో సంతోషిస్తూ ఉంటాం కదా. మరి సర్వలోకాన్ని సృష్టించిన మహా సృష్టికర్త, మహోన్నతుడు, మహోపకారి, మనలందరినీ కూడా సృష్టించిన వాడు, నోటి మాటతో సమస్త సృష్టిని చేసిన వాడు, మనల్ని తన చేతులతో చేసిన వాడు. ఆయన ఏమంటూ ఉన్నాడంటే యోహాను Suvartha పదిహేనవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పద్నాలుగు వచనం అన్నాడు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులైందురు. నేను నేను ఏదైతే ఆజ్ఞాపించానో దాన్ని మీరు నాకు చేసినట్లయితే, నా ఆజ్ఞకు మీరు విధేయులవుతే నాకు స్నేహితులుగా ఉంటారు అని చెప్తూ ఉన్నాడు. సర్వ సృష్టికర్త జస్ట్ మనతో స్నేహం, నేను మీకు స్నేహితుడిగా ఉంటాను అని చెప్పడానికి ఒక్క మాట ఆయన సెలవిస్తున్నారు. ఏంటంటే, నాకు విధేయతలైతే, నాకు నా మాటకు మీరు లోబడితే, నాకు విధేయత చూపిస్తే మీరు నాకు స్నేహితులుగా ఉంటారు, నేను మీకు స్నేహితులుగా ఉంటాను అని చెప్తూ ఉన్నాను. ఏంటి ఆయన మాట, ఆయన చెప్పిన ఆజ్ఞ ఏంటి అని మనం చూస్తే, నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నట్లుగానే మీరును కూడా ఒకరినొకరు ప్రేమించుకోనండి, అదే నేను ఇచ్చే ఆజ్ఞ అని చెప్తూ ఉన్నాను. ఒకరినొకరు మనం ప్రేమించుకోవడం అదే దేవుడిచ్చిన ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మనం పాటిస్తే, ఆ ఆజ్ఞకు మనం విధేయత చూపిస్తే, మనం ఒకరినొకరు ప్రేమించుకునే వారిగా ఉంటే మనం ఏమవుతాం తెలుసా? సర్వోన్నతుడైన దేవునికి మనం మంచి స్నేహితులుగా ఉంటాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు యేసుక్రీస్తు ప్రభువు నిజమైన స్నేహితుడు, ఆయనలో ఎటువంటి స్వార్థము లేదు, ఆయనను మీరు మమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించుచున్న స్నేహితుడు. ఆ స్నేహితుడు మీ ప్రతి విషయంలో కూడా నమ్మకమైన స్నేహితుడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, చేరదీస్తాడు, కష్టాలలో కన్నీరు తుడుస్తాడు. మీ యొక్క మీ పరిస్థితి ఏముందో పరిస్థితులన్నిటినీ మార్చగలిగిన గొప్ప స్నేహితుడు. ఆయన మీకు స్నేహితుడిగా ఉండాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, అదేంటి అంటే ఆయనకు విధేయత చూపించడమే. ఆ విధేయత వల్ల ఆయన మీకు స్నేహితుడిగా ఉంటాడు. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. God bless you.